హాయ్ అండి, welcome to our channel Revathi Royal అమ్మ చేతి వంటలు. ఈరోజు అయితే నేను మా గోదావరి చిన్న చిన్న ఫిష్ ఫ్రై అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. దానికైతే ఇలా చేపలు నీట్గా కడిగేసుకొని చాలా నీట్గా సాల్ట్తో కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పసుపు తీసుకోవాలి. తర్వాత కొంచెం కారం తీసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటారనుకుంటే కొంచెం ఎక్కువ. అలాగే రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అయితే తీసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాక కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం ఫిష్ ఫ్రై వేసుకొని కొంచెం హాఫ్ లెమన్ తీసుకోవాలండి. హాఫ్ లెమన్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లెమన్ అయితే అందులో పిండేసుకోవాలి. పిండుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ లాగా ఆయిల్ యాడ్ చేసుకొని చూడండి నేను ఎలా మిక్స్ చేస్తున్నానో అలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి మిక్స్ చేసుకున్నాను కదా, ఇలా కొంచెం మీకు కొంచెం లూజ్గా కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ అప్లై చేసుకోవాలి. చూడండి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫిషెస్ అయితే ఒక్కొక్కటి తీసుకొని ఇలా మీరైతే కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. మీకు కొంచెం అప్లై చేయడానికి గట్టిగా ఉంది అలా అనుకుంటే మళ్ళీ మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరైతే బాగా కలిపి పెట్టేసుకోవాలండి. ఇలా కలిపి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా ఉంచేసేయండి, మ్యారినేట్ అవుతుంది. సో చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని ఫిషెస్కి బాగా పట్టేలాగా మంచిగా కలిపేసుకొని అలా పక్కన పెట్టేసేయాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇలా గ్యాస్ స్టవ్ వెలిగించి, నేనైతే నాన్ వెజ్కి సపరేట్గా పెనం వాడతానండి. సో ఇది కొంచెం బాగా మాడిపోయి అలా ఉంటుంది, పెనం చూసి ఏమనుకోకండి, ఓకే. అదైతే నేను ఇనుప పెనం వాడతాను, దీనికోసం బాగా ఫ్రై అవుతాయి నాన్ స్టిక్ కాకుండా. సో ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ మొత్తం ఒకటే చోట ఉండిపోకుండా కొంచెం ఆయిల్ మొత్తం అటు ఇటు స్ప్రెడ్ చేసుకుని స్ప్రెడ్ చేసుకొని బాగా కాగిన తర్వాత చేపలను అయితే తీసుకుని వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అదే విధంగా చేపలన్నిటినీ అలా మీకు ఎన్నైతే వస్తాయో అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ అలా అయితే వేగించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ చూడండి ఇటు సైడ్ వేగిపోయినాయి కదా, అలా అటు సైడ్ ఇటు సైడ్ తిప్పుకుంటూ బాగా అయితే బాగా వే అలా ఉడికించేసుకోవాలి. చూడండి బ్రౌనిష్గా వచ్చేసినాయి కదా బాగా. సో ఇలా అయినప్పుడు వీటిని ఇలా మనం కొన్ని కొన్ని వేసుకుంటూ ఏగించేసుకుని ఇలా మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. అలానే మిగతా అన్ని ఫిషెస్ ఉన్నాయి కదా, సో అన్ని ఫిషెస్ని అయితే నేను ఇలాగే ఫ్రై చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే.